మరణించడానికి సిద్ధపడుతుంటే ఆయన వచ్చి పరీక్షిత్ మహారాజు గారి యొక్క రెండు పాదములు పట్టుకుని తలపెట్టి బాధపడుతూ గజగజ వణికిపోతూ రక్షించమని ప్రార్థించాడు. నేను చంద్రవంశంలో పుట్టినటువంటి వాణ్ణి, ధర్మరాజు గారి యొక్క వారసుణ్ణి, అర్జునుడి యొక్క పౌత్రుణ్ణి, నేను నీలా నీచంగా ప్రవర్తించను. ఎవరు ఓడిపోయానంటాడో, ఎవడు గజగజ వణికిపోతాడో అటువంటి వాడి యొక్క ప్రాణములు తీసేటటువంటి వాడిని కాను. నీ ప్రాణములు తీయను, కానీ నా దేశంలో ఉండేటటువంటి ప్రజలు పాపమునందు అనురక్తులు కావడాన్ని నేను అంగీకరించను. శాంతికి మార్గము ధర్మమే. ఆ ధర్మము నీ వలన లుప్తమైపోతుంది, కాబట్టి నువ్వు ఉండడానికి వీల్లేదు, నువ్వు రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోమన్నారు. అంటే ఇది కలియుగం, నేను ఈ యుగంలో ఉండాలి, మీరు నన్ను ఉండొద్దు వెళ్ళిపోమ్మంటే నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి? నేను ఎక్కడికి వెళ్ళిపోయినా నాకు మీరే కనపడతారు. ఆ చేతిలో కత్తి పట్టుకున్నటువంటి మీరు కనపడుతుంటే నాకు ఎక్కడికి వెళ్ళాలన్నా భయమే. అందుకని మీరే చెప్పండి, మీరు ఎక్కడ ఉండమంటే నేను అక్కడ ఉంటాను అన్నాడు. అంటే నేను కొన్ని కొన్ని స్థానములు ఇస్తాను, ఆ స్థానముల యందు ఉండమన్నారు. బహుశా నేను అనుకోవడం ఆ కాలమునందు అలా ఉండేటటువంటి వారి సంఖ్య కానీ ఆ అనురక్తి ఉన్నవారు కానీ బహుశా ఎవరు ఉండి ఉండకపోవచ్చు. అందుకని కలిపురుషుడు ఉండే అవకాశం ఉండదనుకున్నాడో ఏమో పరీక్షిత్, అటువంటి నాలుగు స్థానములనిచ్చాడు. మొట్టమొదటిది జూదము. జూదం ఎక్కడ ఆడతారో అక్కడ ఉండు. రెండు మద్యపానము. మద్యపానం ఎక్కడ చేస్తారో అక్కడ ఉండు. మూడు స్వేచ్ఛావిహరణులైనటువంటి కామినులు, అటువంటి వారు ఎక్కడ ఉంటారో అక్కడ ఉండు. నాలుగు వేట, నిష్కారణంగా క్రౌర్యంతో ప్రాణి హింస చేసి సంతోషించేటటువంటి లక్షణం ఉన్నవారు ఎక్కడుంటారో అక్కడ ఉండు. ఈ నాలుగు స్థానములు నీకు ఇస్తున్నానన్నాడు. అంటే కలిపురుషుడు అన్నారు, మీరు నాలుగు అడిగారు, ఇంకొక నాలుగు ఇచ్చారు, ఇంకొక్కటి ఇవ్వండి అన్నాడు. సువర్ణం ఇస్తున్నాను, బంగారమునందు ఉండు అన్నాడు. ఈ ఐదు స్థానములు కలిపురుషుని యొక్క స్థానములుగా నేను నిర్ణయించి చెప్పట్లేదు, భాగవతంలో మహానుభావుడు వ్యాసుడు చెప్పినటువంటి విషయాలు. ఐదు స్థానములు పరీక్షిత్తిస్తే అనుకోకుండా తమంత తానుగా ఇంకొక ఐదు స్థానములు కలిపురుషుడికి వచ్చాయి. ఎందుకని అంటే జూదము ఎక్కడుంటుందో అక్కడ అసత్యం ఉంటుంది, కాబట్టి అసత్యమున్న చోటు కూడా కలిపురుష స్థానం అయిపోయింది. సత్యమేవేశ్వరోలోకి సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు రాముడు అయోధ్యకాండలో. సత్యమును ఆశ్రయించి సమస్త దేవతలు ఉంటారు, సత్యమును ఆశ్రయించి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అందుకే ఎక్కడ జూదం ఉంటుందో అక్కడ అసత్యం ఉంటుంది. ఇవి రెండు పరస్పరము ఆశ్రయించి ఉంటాయి. కాబట్టి ఇంకొక స్థానం వచ్చింది, జూదము వలన అసత్యం వచ్చింది. ఎక్కడ మద్యపానం ఉంటుందో అక్కడ మదం ఉంటుంది. రెండు పరస్పరం ఒకదాన్ని ఒకటి ఆశ్రయించి ఉంటాయి. కాబట్టి మదము ఒక స్థానమైంది. అలాగే హింస, హింస ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రాణిహింస యందు ఒక రకమైనటువంటి ఉత్సుకత, అంటే తమకం ఏర్పడుతుంది. ఇంకా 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 హింస చెయ్యాలనేటటువంటి తమకం ఏర్పడుతుంది. దాన్ని ముందే అందులో ఉన్నటువంటి ప్రమాదం, నిన్ను ఒక్కసారి అవతల వారి వైపు ఊహించుకో, నిన్నలా హింస చేస్తే అన్నది అలవాటు కాకపోతే హింస ఎందు తమకం ఏర్పడుతుంది. స్వేచ్ఛా విహరుడులైనటువంటి కామినులు ఉన్న చోట విశృంఖలమైనటువంటి కామము ప్రబలుతుంది. అందుకే ఐదు స్థానములను పరీక్షిస్తే వేరొక ఐదు స్థానములు తమంత తానుగా ఏర్పడ్డాయి. అప్పుడు పది స్థానముల యందు కలిపురుషుడు ప్రవేశించాడు. పరీక్షిత్ వెంటనే ఆ ధర్మదేవతకి మిగిలినటువంటి మూడు పాదములను, అంటే తన యొక్క తపోశక్తి చేత తన ధర్మనిష్ట చేత మళ్ళీ అమర్చాడు. ఇప్పుడు నాలుగు పాదములతో ధర్మదేవత అలరారుతోంది. గోవు సంతోషించింది. పరీక్షిత్ హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. బంగారం కూడా ఒక స్థానమైంది కదా. మరి రాజులు భూషణాలు పెట్టుకుంటారు, రాజులు కిరీటాలు పెట్టుకుంటారు. అందులో బహుశా ఎక్కడో సంస్కరింపబడని, అంటే భగవంతుడికి అర్పింపబడి ప్రసాదముగా స్వీకరింపబడినది ఏదో వచ్చింది ఒకప్పుడు పరీక్షిత్తుకి. అది ధరించాడు. అది ధరించగానే ఆయన బుద్ధిలో మార్పు వచ్చింది. వేటాడాలి అని బుద్ధి పుట్టింది. వేట రాజులు పూర్వం చేసేవారు. ఎందుకు చేసేవారు అంటే పూర్వం క్రూర మృగాల సంఖ్య ఎక్కువైపోయి అవి వచ్చి జనావాసాల మీద పడిపోయి పంటకి నష్టం కల్పించి జనులను తినేస్తుంటే, సాధు జంతువులను తినేస్తుంటే వాటి సంఖ్య తగ్గించడానికి ప్రభువు వేటాడేవాడు. అది ధర్మ సంస్థాపన కోసం చేసేవారు. అది పూర్వం రాజుకొక్కడికే ఆ అధికారం కాబట్టి రాజు వెడుతుండేవాడు వేటకి. అలాగే పరీక్షిత్తు కూడా బయలుదేరాడు. కానీ తమకము ప్రవేశించింది, కలిపురుషుడు ప్రవేశించాడు. పోతన గారు ఒక అద్భుతమైన మాట అన్నారు ఆంధ్రీకరిస్తూ. ఎంత వేటాడాడంటే పరీక్షిత్ చిట్ట చివరికి చంద్రుడిలో ఉన్నటువంటి కుందేలు తప్ప అడవిలో ఉన్న అన్ని జంతువుల్ని చంపడం మొదలెట్టాడు. ఎందుకలా? అప్పుడు వాటి వృద్ధి ఎలా జరుగుతుంది? అన్నిటిని వేటాడమని లోకంలో ఎక్కడా లేదు. సంఖ్య తగ్గిస్తారంతే, అంతేకాని అన్నిటిని వేటాడతారా అంటే ఏ తమకము హింసను ఆశ్రయించి ఉంటుందో అది పరీక్షిత్ ఎందే ప్రవేశించింది. అంటే కలిపురుషుడు శాశ్వతత్వాన్ని పొందడానికి అన్నిటా వేళ్ళూంచుకోవడానికి ప్రయత్నం ప్రారంభం చేశాడు. పరీక్షిత్ వెళ్ళిపోతే తప్ప అది సాధ్యం కాదు.
అందుకే ఆయన ఇంత తమకంతో వేటాడి తన వారి నుంచి దూరం అయిపోయాడు. దూరం అయిపోయి విశేషమైన దాహం కలిగింది. ఆ దాహంతో ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయేమో అని తిరుగుతుండగా శమీక మహర్షి యొక్క ఆశ్రమం కనపడింది. ఆ శమీక మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళాడు. తెలియదా పరీక్షిత్తుకి? అన్నీ తెలుసు. మహానుభావుడు పరీక్షిత్ ఏం సామాన్యుడు కాడు, గొప్ప ధర్మతత్పరుడు, అన్నీ తెలిసి ఉన్నవాడు. కానీ కలిపురుషుడు ప్రవేశించాడు, బుద్ధి వక్రీకరించింది. ఎన్ని ఉన్నా అన్నీ పోయేది ఎప్పుడు అంటే మహాత్ముల జోలికి వెళ్ళడం వల్ల పోతాయి.